కుమారుడైన అహోలీయాబును అతనికి ఎవరిని తోడు చేశాడంట? బెసలేలుకి అహోలియాబు. చెప్పండి అహోలియాబు, చెప్పండి అహోలియాబు, చెప్పండి. బెసలేలుకి ఎవరిని తోడు చేశాడు దేవుడు? నా మాట అర్థమవుతుందా? యూదా గోత్రములో ఏమో బెసలేలు, బెసలేలు ఒక్కని అన్నాడు దేవుడు. తోడు ఎవరు చేశాడంట? అహోలియాబు. దేవుడు అంటున్నాడు, ఇదిగో బెసలేలుకి ఇంకొకరిని తోడు చేశాను. ఎవరంటే దాను గోత్రములో, దాను గోత్రములో అహిసామాకు కుమారుడైన అహోలియాబును నేను తోడు చేశాను. ఇప్పుడు వీళ్ళిద్దరు నిలబడి ప్రత్యక్ష గుడారమును నిర్మించాలి. ఎవరు నిలబడి? వీళ్ళిద్దరు నిలబడి ప్రత్యక్ష గుడారమును. హల్లెలూయా. కొండ దిగాడు, పిలిచాడు, బెసలేలుతో అన్నాడు, అహోలియాబుతో అన్నాడు, దేవుని మందిరాన్ని కట్టాలన్నాడు. తలకాయ ఊపారు. నీకు తోడుగదుగో ఇంకొకడు ఉన్నాడు, పరిచారకులను తీసుకోమన్నాడు. ఓకే, మరి మోసే మీరు, మరి మీరు ఇంజనీర్ కదంటే నేను ప్రార్థన చేస్తాను, మీరు దీనిని ప్రారంభించాను. మీరు కనీసం చేయకూడరంటే దేవుడు నాకు ఆ సెలవు ఇవ్వలేదు, మీరే చేయండి. ఓకే, మోసే దగ్గరున్నాడు అంతే. పనులు ప్రారంభించారు. మోసే ప్రకటన చేశాడు, ఇదిగో దేవుని మందిరం కట్టమంటున్నాడు, కానుకలు ఎక్కడి నుంచి వస్తాయంటే వచ్చారండి ఇరవై లక్షల కాలు బలంలో. ఎలా తెలుసా? ఒక్కొక్కరు బంగారాన్ని తీసుకొని ఇచ్చేసారు, చేతుకున్న ఉంగరాలు తీసుకొచ్చి ఇచ్చేసారు, నడుముకున్న వడ్డానాలు తీసుకొచ్చి ఇచ్చారు, చైన్లు తీసుకొని ఇచ్చేసారు. శరీరంలో వాళ్ళ దగ్గర ఉన్న వెండి బంగారం ఏదైతే ఇంట్లో ఉందో అదంతా తీసుకొచ్చి మోషే దగ్గర పెట్టేశారండి. ఇశ్రాయేలు అంటున్నారు, మోషే దేవుని మందిరానికి వాడేది వాడు. ఇప్పుడు ఆ బంగారాన్ని ఏం చేయాలి? కొలిమిలోకి తీసుకెళ్ళాలి. కొలిమిలోకి తీసుకెళ్ళి ఇప్పుడు దానితోని ప్రారంభించాలి పని. వస్తూనే ఉంది కానుకలు. అబ్బా, ఇశ్రాయేలు ప్రజలు ఎంత మంచోళ్ళు అసలు చెప్పాలంటే ఈ విషయంలో. మోషే దగ్గరికి వచ్చి చెప్తున్నారు పరిచారకులయ్యా, ఇంకా చాలయ్యా, ఎక్కువైపోయింది, బంగారము వెండి వజ్రాలు ఎక్కువైపోయాయి, ఇంకా ఆఫరింగ్ వద్దని చెప్పయ్యా, మస్తు అయిపోయిందయ్యా, కింటాలు అయిపోయినాయి ప్రభువా, కింటాలు బా అంత బంగారం ఇచ్చారు. మళ్ళీ మోసే చెప్పాడు, ఆపండి ఇంకా చాలు, ఆగిపోయారు. సరే, బంగారం తీసుకున్నారు. ఇప్పుడు ఈ పనిని వీళ్ళిద్దరు ప్లస్ మిగతా పరిచ కొంతమంది పనులను పెట్టుకొని మందిరాన్ని పని ప్రారంభించారు. హల్లెలూయా.